అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, ఈరోజు ఉదయం నుంచి చూసుకుంటే గనక చాలా చోట్ల ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి, దాడులు జరుగుతున్నాయి, తలలు పగలగొట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది, పోలీసు వాహనాలు కూడా ధ్వంసం చేసే పరిస్థితి కనిపిస్తుంది. సో అంటే ఒక ఇంత ఉద్రిక్త పరిస్థితి ఉంటుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. బలగాలు మోహరించి ఉన్నా సరే ఎక్కడా ఎవరి మాట వినని పరిస్థితి కనిపిస్తుంది మేడం. మీ అబ్జర్వేషన్ ఏంటి రాష్ట్ర వ్యాప్తంగా? సో పోలింగ్ ఎలా జరుగుతుంది, మీరు మానిటరింగ్ కూడా చేస్తూ ఉన్నారు, మీకేమనిపిస్తుంది?
సార్, ముఖ్యంగా ఇవన్నీ ఊహించనివేమీ కాదండి, ఊహించినవే. ఊహించాం కాబట్టే సెంట్రల్ మనకి తోడుగా ఉండాలి. ఇదేం పెద్ద మహా కురుక్షేత్రమేం కాదు ప్రాణాలు కోల్పోవడానికి. ఏ ఓటరు కూడా ప్రాణాలు కోల్పోవడానికి ఇష్టంగా లేని పరిస్థితుల్లో ఓటు వేయాలని మనస్ఫూర్తిగా అనుకున్న టైంలో ఖచ్చితంగా కూటమి ఏర్పాటు చేయబడిందే కేవలం దానికోసమేనండి. ఈరోజు ప్రశ్నించే ప్రతి ఒక్కరిని చంపేస్తుంటే అందరూ ఒక్క తాటి మీద వచ్చి ఈరోజు పోరాడే పరిస్థితి అండి. ఇంట్లోకి దొంగొస్తే ధైర్యంగా ఒక్కతను వచ్చి ఎమ్మడి పడ్డండి. ఇంట్లో నలుగురిని కూడబలుక్కొని పక్కింటోళ్ళని కూడా పిలుచుకొని తరిమి కొట్టే పరిస్థితి అయితే నెలకొంది. అందుకే ఈరోజు కూటమిలో కలిసి రావడమే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా చైతన్యవంతమైన పరిస్థితి అండి. ఇవాళ రోజు లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీ గారు గతంలో వైసీపీలో ఉన్నారు. వైసీపీలో ఉన్నప్పుడు ఏ ఉధృతి లేకుండా చక్కగా భారీ మెజారిటీతో కలిశారు, గెలిచారు. ఈ రోజు టీడీపీలోకి వచ్చాక ఆయన కారు మీదే, అదేంటండి ఆయన మీద విసిరేటప్పుడు ఇంత చిన్న గులకరాయి విసురుతారు, ఆయన విసిరేటప్పుడు ఇంత పెద్ద ఇటుకరాయి లాగా ఉందండి, అది బండరాయి లాగా ఉంది. ఆ బండరాయి ఏదైతే ఉందో దాన్ని కారు మీదకి వేయడం జరిగింది. ఆ బండరాయి ఏదైతే డిక్కీలోంచి ఏదైతే అద్దం పగలు కొట్టుకొని ఆ రాయి లోపలికి డిక్కీలో పడిన తరుణం కూడా చూసామండి. సో వీటన్నిటికీ గల బలమైన కారణం ఏంటంటే దేనికైనా తెగించేస్తున్నారు, అధికారాన్ని కోల్పోవడానికి ఇష్టపడట్లేదు.
ఓకే
డబ్బులు ఇచ్చినా జనాలు తీసుకోని పరిస్థితి అయిపోయింది, మాయ మాటలు చెప్పినా నమ్మని పరిస్థితి అయింది.
ఓకే
మళ్ళీ గులకరాయి పెట్టి కొట్టారు, నన్ను చంపబోయారు, రక్తసిక్తం అయిపోయింది అంటూ అటెంప్ట్ మర్డర్ సెక్షన్ కూడా కేసులు కూడా పెట్టేశారండి. ఆ పెట్టిన వాళ్ళు ఎవరైతే పాపం వాళ్ళు ఏ మర్డర్లు మానభంగాలు చేసిన వాళ్ళు కాదండి, కూలి పని చేసుకున్న వాళ్ళ మీద కేసులు వేశారు. అంటే సానుభూతి పర్వం డ్రామా బిగిన్ చేశారు, అది పండల.
ఓకే
ఇంకా అరాచకం, ఇంకా అరాచకం అంటే మొత్తం
మేడం, ఇక్కడ మీకు హిందూపురంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. సో పూర్తి స్థాయిలో ఒక పార్ట్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తని కింద పడేసి కొడుతున్నటువంటి దృశ్యం ఇక్కడ మనకు కనిపిస్తుంది స్క్రీన్లో. కింద పడిపోయాడు అతను. పడిపోయినప్పటికి కూడా కాలుతో తంతు పిడిగుద్దులు కురిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎక్కడ వాళ్ళు సహించే పరిస్థితి లేదు. సో మనం ఏ ఎట్లయినా సరే వాళ్ళని కట్టడి చేయాలి. సో తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, అనుచరులు వాళ్ళకి అనుకూలంగా ఓటు వేసే పరిస్థితి ఉంటే కనుక ఎక్కడికక్కడ దాడులు చేసినా సరే వాళ్ళు పోలింగ్ బూత్కి వెళ్ళకూడదు అన్న ఉద్దేశం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది మేడం. సో కింద పడేసి కొడుతున్నారు. ఈ విజువల్ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక కింద పడిపోయినా సరే అతను పైకి లేపకుండా ఇంకా కాలుతో తంతు బీభత్సం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సో ఇలాంటి ఘటనలు రజనీ గారు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల కనిపిస్తుంది. పల్నాడులో కావచ్చు, రాయలసీమలో కావచ్చు, సో ఉత్తరాంధ్రలో కూడా ఒకటి రెండు చోట్ల ఇలాంటి ఘటనలు జరిగాయి. ఏం చెప్తారు మేడం?
సార్ మీకు అంత పెద్ద విజువల్లో నాకు ఒక్క పోలీస్ కానీ ఒక కానిస్టేబుల్ కానీ కనపడలేదండి.
అవును.
అంటే అధికార పార్టీ సంగతి తీసేయండి, ప్రతిపక్ష పార్టీ గాడిదలు కాస్తుందండి. ఈరోజు కూటమి ఏర్పాటు చేసింది దేనికండి? ఏ ఒక్క వ్యక్తి ప్రాణనష్టం జరగకుండా కూటమి ఈరోజు మాకు మా ప్రజాస్వామ్యంలో ఓటు వేసే హక్కుని కాపాడండి అని అడుగుతుంటే, ఈరోజు ప్రతిపక్ష పార్టీ మూడుగా కలిసిన సెంట్రల్ మన తోడుగా ఉన్న ఈరోజు బలగాల్ని పెంచలేకపోయింది ఏంటి, ప్రాణాల్ని కాపాడలేకపోతుంది ఏంటి? ఎందుకు సార్ మాకు ఈరోజు ఎవడొస్తే మాకెందుకు? ఒక వ్యక్తికి ప్రాణం ముఖ్యం, ఆ కుటుంబం కోరుకుంటుంది అదే. పోతా పోతుందిరా ప్రభుత్వం, మనకెందుకురా, ఇంట్లో బిడ్డను కోల్పోతే బిడ్డ మళ్ళీ రాడు అనేటటువంటి ఒక రకమైన స్వార్థం అండి. తల్లికి బిడ్డ మీద స్వార్థం ఉండదా అండి? ఈరోజు ఇటువంటి అరాచకాలని అంతమొందించడం కోసమే కదా మనం సెంట్రల్ తో కలిసి ప్రయాణం చేస్తున్నాం. సెంట్రల్ మనతో ఉంటే ఏదో ఎక్కడి నుంచో మనకి పంట వచ్చేస్తుందనో అమరావతి డెవలప్ అయిపోతుందనో కాదండి. ముందు ముఖ్య లక్ష్యం సెంట్రల్ తో కలిసి ఉండడం వల్ల మనకి ఎలక్షన్ ట్రాన్స్పరెంట్ గా జరగాలి, ఏ గొడవలు ఏ ప్రాణ నష్టం జరగకూడదు అంటూనే కదా ఎన్నికల కమిషనర్ విషయంలో కానీ ఇంకోటి కానీ మనం అందరం అంత కష్టపడి చేస్తుంది.
ఓకే ఓకే
సో ఇటువంటి విషయాల్లో సెంట్రల్ ఇన్వాల్వ్ అవ్వాలి, అక్కడ ఆ వ్యక్తి ప్రాణ నష్టం జరగకుండా కాపాడాలండి.
మేడం, మీరు తెనాలి ఘటన కూడా చూసుంటారు. తెనాలిలో ప్రస్తుతం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అన్నాబత్తుల శివకుమార్ క్యూలో ఉన్న ఒక ఓటర్ని చేయి చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం గమనించాం. ఈరోజు ఉదయం జరిగింది. ఏం చెప్తారు మేడం ఆ ఘటన మీద?
అదుపు తప్పిపోయారండి, అదుపు పూర్తిగా తప్పిపోయారు. ఏం చేస్తున్నారా, జనాలు మనల్ని చూస్తున్నారా అనేటటువంటి విచక్షణ కూడా కోల్పోయి లైవ్ లో ఒక ఎమ్మెల్యే అతన్ని కొట్టాడంటే ఎమ్మెల్యే కాబట్టి కొట్టాడు అనుకుంటారేమోనండి, కానీ ఆ సాధారణ పౌరుడు కూడా తిరగదిప్పి వెంటనే కొట్టాడని చూడండి ఎమ్మెల్యేని. అదండి అదండి వ్యతిరేకత, అదండి తిరుగుబాటు అంటే అదండి.
అవునవును.
ఈరోజు సిపాయిల తిరుగుబాటు, బ్రిటిష్ వాళ్ళ మీద ఆ ఏదైతే భారతీయుల తిరుగుబాటు అవన్నీ చెప్పుకోవడమే, మేమేమి చూడలేదండి మా దరిద్రం. కానీ ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు చూస్తున్నాం ఒక సాధారణ పౌరుడు ఎమ్మెల్యే చెంప చెల్లు అనిపించినా ఇంకా సిగ్గు లేకుండా ఆ పరిసర ప్రాంతాల్లో కూడా మళ్ళీ బూతుల్లో వాళ్ళ అరాచకం సాధించడం కోసం ఇంకా కూడా తిరుగుతున్నారండి. అంటే ఎంత తిరుగుబాటు వచ్చిందంటే ఏం చేస్తాడు ఎమ్మెల్యే? అన్నిటికీ మేము సిద్ధం, ఈసారి ప్రభుత్వాన్ని మార్చాలి, అమరావతిని పూర్తి చేసుకోవాలి, పోలవరం కంప్లీట్ అవ్వాలి, ఇవన్నీ దృఢమైన లక్ష్యాల ముందు ఒక వ్యక్తి ప్రాణాలు పెద్ద లెక్కలేని పరిస్థితి అండి.
ఓకే.
కానీ సెంట్రల్ కానీ పోలీస్ బలాలు కానీ బలగాలు కానీ ఆ వ్యక్తి ప్రాణాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఉంటుందండి.
సో మేడం, ఇప్పుడే ఒక breaking news అందుతుంది మనకి. ఎవరైతే దాడి చేశారో సాధారణ ఓటర్ మీద అన్నాబత్తుల శివకుమార్, అతన్ని గృహ నిర్బంధం చేయాల్సిందిగా ఆదేశాలు వచ్చాయి ఎన్నికల సంఘం నుంచి. పోలింగ్ అయిపోయే వరకు అన్నాబత్తుల శివకుమార్ ఇంటి నుంచి బయటకు రాకూడదని చెప్పి ఎలక్షన్ కమిషన్ చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇస్తూ ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకు వార్త వస్తుంది మేడం. ఎట్లా చూస్తారు దీన్ని?
అంటే ఎమ్మెల్యేని రాకుండా ఆపిందండి.
అవునవును, ఇంట్లోనే ఉండాలి, పోలింగ్ ముగిసే వరకు ఇంటి నుంచి మీరు బయటకు రావద్దు అని చెప్పి స్ట్రిక్ట్లీ వార్నింగ్ ఇచ్చింది ఎన్నికల సంఘం.
అవునండి, ఎందుకంటే పోలీసులు కూడా నైంటీ పర్సెంట్ తిరుగుబాటు బిగిన్ అయ్యి వాళ్ళ ఓటింగే బాగా జరిగిందండి. అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళు ఒక బుద్ధి తెచ్చుకున్నారా, తెలివిగా ప్రవర్తించారా మాకైతే తెలియదు, కానీ ఖచ్చితంగా మొన్నటి రోజు బ్యాలెట్ పోలింగ్ ఓటింగ్లో వాళ్ళది బాగా ఉందండి. సో వాళ్ళల్లో కూడా మార్పు బిగిన్ అయింది. ఈ అరాచకాన్ని అంతమొందిస్తాం, మేము మీ పక్షాన నిలబడతాం, కూటమి గెలుపులో మేము సైతం అంటున్నటువంటి పోలీస్ వర్గాలు. కానీ అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు జరుగుతున్నాయండి. కొంత వైసీపీ పోలీసులు కూడా ఉంటారు కాబట్టి కూటమికి సపోర్ట్ చేసే వాళ్ళకంటే ఈ వైసీపీ పోలీసులు అరాచకం ఎక్కువైందండి. అక్కడక్కడ కూటమికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండబట్టి ఈ రోజు అన్నాబత్తుని శివకుమార్ గారు బయట తిరిగితే ఇంకా కూడా ప్రాణాల నష్టం జరుగుతుందా, లేకపోతే చెదురుమదురు ఘటనలు జరిగే అవకాశం ఉందా, ఇంకా గొడవలకి అతను మూల కారణం అవుతారా అన్న ఉద్దేశంతో గృహ అరెస్ట్ చేశారండి.
ఓకే,
ఇప్పటి వరకు చరిత్రలో ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళని అరెస్ట్ చేయడమే కానీ ఈ ఎమ్మెల్యేని అరెస్ట్ చేసినటువంటి
అంటే మేడం ఇక్కడ ఒకటి అర్థం కాని విషయం, ఓటరు మహాశయులు అంటారు, ఓటరు దేవుళ్ళు అంటారు. మరి ఇన్ని రోజులు కష్టపడింది తమకు అనుకూలంగా ఓట్లు వేయించుకోవటానికి, తమ మీద నమ్మకం కల్పించి ఓట్లు వేయించుకోవడం అనుకుంటారు. మరి ఆ ఓటు వేసే ఓటరు దేవుణ్ణే కొట్టే పరిస్థితి వచ్చిందంటే ఏంటి అంత అసహనానికి కారణం ఏం కనిపిస్తుంది అంటారు?
అంటే ఓడిపోతున్నారన్న భయం ఒకటి, ఎవరినైతే కొట్టారో అతను చాలా తిరుగుబాటుగా ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసం ఒక అంతిమ లక్ష్యంగా పెట్టుకున్నాడేమో. అంటే ఈరోజు కొంత పబ్లిక్ వల్ల ఇబ్బంది ఉన్నా పబ్లిక్ దగ్గరుండి ఓడించినా కానీ ఐదేళ్లు అదే ఏరియాలో ప్రచారం చేసుకుంటూ ప్రజల్ని మళ్ళీ ప్రభావితం చేసే ప్రయత్నంలో తిరుగుతున్నటువంటి రాజకీయ నాయకులను చూసాం. కానీ ఎలక్షన్ టైంలో ఓటు వేసే పరిసర ప్రాంతాల్లో ఒక ఎమ్మెల్యే ఒక ఓటర్ని కొడితే ఆ క్యూ లైన్ లో ఉన్న ఓటర్లు అందరూ ఏమనుకుంటారో తెలుసా అండి? పొగర్రా నీకు, ఓట్లేసి గెలిపించి నువ్వు ఎమ్మెల్యే అయిపోతే ఆ కొవ్వు పట్టి కొట్టుకుంటున్నావా, అంతమంది ముందు పబ్లిక్ గా కొట్టేస్తావు నువ్వు, ఆ నువ్వు ఓటర్ అయితే ఎవడికి ఎక్కువ అనే పరిస్థితి అండి. ఈరోజు ఓటర్ అయితే నువ్వు ఎవడికి ఎక్కువ అని ఎమ్మెల్యే గారు అనుకుంటే ఓటరే ఎక్కువ, ఓటరే దేవుళ్ళు, ఓటర్ మహాశైలారా అని మీరు గడప గడప వచ్చినప్పుడు పిలుస్తుంటారు చూడండి, అవి మేమేనండి, మేమేనండి దేవుళ్ళు. ఈరోజు మిమ్మల్ని గద్దె దించేది కూడా మేమే. సో ఖచ్చితంగా ఇక్కడ ఓటర్లు లైన్లో నుంచున్న వాళ్ళందరూ కూడా ఒక తిరుగుబాటు నేపథ్యం బిగిన్ అయిపోయిందండి. అంత చులకన మేమంటే, అతను ఎమ్మెల్యే అయ్యాడనేగా పొగరు, కాకపోతే మాతో పాటు నుంచి లైన్లో క్యూ లైన్లో ఓటేసి ఉండేవాడు.
ఓకే.
సో ఖచ్చితంగా ఇతన్ని గద్దె దించడం అనేది అంతిమ లక్ష్యం అండి. వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకుంటున్నారు, వాళ్ళ బుద్ధి మీడియా ముందు వాళ్లే బయట పెట్టుకున్నారు, అరాచకంగా రాళ్లేసి కొట్టుకుంటున్నారు. ఈరోజు ఎమ్మెల్యే ఎంపీ వాహనాల మీద దాడి చేస్తున్నారు. ఇంత కీచపు పరిపాలనలో దయచేసి ఓటు వేసే హక్కుని కల్పించండి.
అవును.
అక్కడక్కడ ఏమైనా రిగ్గింగ్ జరిగితే మళ్ళీ రీ ఎలక్షన్స్ పెట్టవలసినటువంటి ఆవశ్యకత అండి.
Okay.
ఈసారి బీహార్ని మించిపోయింది ఆంధ్రప్రదేశ్.
So madam, రాష్ట్ర వ్యాప్తంగా కూడా హింసాత్మక ఘటనలు చాలా చోట్ల జరుగుతున్న పరిస్థితుల్లో పిఠాపురంలో ఏంటి మేడం తాజా పరిస్థితి? పిఠాపురం ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, ఎట్లా జరుగుతుంది? అంతా ప్రశాంతమేనా లేకపోతే ఇబ్బందికర పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
సార్ పిఠాపురం కొట్టుకునే పరిస్థితి లేదండి. ఎందుకంటే వాళ్ళు పది మంది కొట్టడానికి ఉంటే వీళ్ళు వెయ్యి మంది తయారైపోయారు తిరుగుబాటు చేయడానికి. అందుకని చెయ్యి పైకెత్తేంత ధైర్యం దమ్ము చేసే పరిస్థితి అయితే పిఠాపురంలో లేదండి. కాకపోతే వాళ్ళ స్టైల్ మారుస్తారు కదండి, సామవేద దాన దండోపయాల్లాగా. అక్కడ ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి నెంబర్ నొక్కాల్సిన పరిస్థితుల్లో ఆ ప్లేస్ బల్క్ గా అదేంటది బ్లాక్ షేడ్ తో కనపడకుండా ఉండేలాగా ఎంపీ అభ్యర్థిని దాన్ని కొట్టేసి ఉదయ్ అనే దగ్గర ఏదైతే తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అనే దగ్గర,
ఓకే. కాకినాడ ఎంపీ అభ్యర్థి ఫేస్ కనపడకుండా చేశారంటే మేడం, కుట్రపూరితంగా జరిగినట్టు తెలుస్తుంది.
అవునండి అవును, ఆ గీతలు పెట్టి కొట్టేశారండి. ఇప్పుడు అన్ని కామన్ గా ఉంటాయి, గీతలు పెట్టి కొట్టేసిందే స్పెషల్ కనపడుతుంది కాబట్టి దయచేసి ఓటర్ మహాశైలరా, గీతలు పెట్టి కొట్టేసిందే తంగెళ్ళ ఉదయ్ సీన్ గారు. ఇంత అరాచకం ఈ రోజు మీకు ఈవీఎంల దగ్గర నుంచే కనపడుతుంది.
అంటే అన్ని ఈవీఎంల మీద అట్లాగే ఉందా మేడం ఫోటో?
అరాచకాన్ని రూపుమాపాలంటే
కేవలం ఒకటి రెండు చోట్ల ఉందా?
లేదు లేదు సార్, చాలా వరకు బూతులు అలాగే ఉందట. మరి కోపంతో చేశారా? అసలు ఈవీఎంలోనే వాళ్ళని తాకే పరిస్థితికి వస్తుందంటే ఎలక్షన్ కమిషనర్ అక్కడ డ్యూటీ ఏం చేస్తున్నట్టో మాకైతే అర్థం కాదు. వీటన్నిటికంటే మించి ఏదైతే పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఎక్కడైతే ఆ ప్రెస్ చేయాల్సి వస్తుందో ఈవీఎం బటను, ఆ ప్రాంతం అంతా బ్లర్ గా పెట్టేశారట, కనపడట్లేదట. దానికి ధీటుగా గ్లాస్ కి ధీటుగా బకెట్ కూడా వచ్చింది. మరి బకెట్ గ్లాసు కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ ఇదంతా దేనికంటే ఓటమి భయం అండి. నేను పులివెందుల్లో గెలవపోయినా పర్లేదు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవాలనే కుట్ర కోణంతో ఒక వ్యక్తి మాకు అర్థం కావట్లేదండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకోవాలి. అంతేగాని నేను తప్పితే తప్పాను, వాడు కూడా తప్పాలయ్యా బాబు, వాడు తప్పితే నాకు సంతోషం, నేను తప్పినా తప్పకపోయినా నా గురించి నేను దండం పెట్టుకోను, పక్కనోడు తప్పాలి అని ఎగ్జామ్ లో ఎవరైతే కొంతమంది కుట్ర కోణంతో ఉంటారో
ఓకే. సో మేడం, ఓ పక్కన పోలింగ్ జరుగుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజ్లో ఒక ట్వీట్ ప్రత్యక్షమైంది. నా అవ్వాతాతలు, నా అక్క చెల్లెళ్ళు, యువ నా యువతీ యువకులు ఇట్లా అందరినీ మెన్షన్ చేస్తూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోండి అని చెప్పి పెట్టింది. ఎట్లా చూడాలి దీన్ని పోలింగ్ జరుగుతున్న సమయంలో?
సార్ వినియోగించుకోండి అన్నారు కానీ వేయమని చెప్పలేదుగా. ఇంకొక విషయం ఏంటంటే నా నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు అన్నారు, ఆయన పాపం ఏ ముక్క కా ముక్క దొరకకుండా కొండగుట్టలో కలిసిపోయారు. నా చిన్న ఆయన అన్నాడు, ఆయన్ని కలిపేశాడు. నా తల్లి అంటాడేమోనని తల్లి భయపడి అమెరికాలో వెళ్ళిపోయింది. తల్లిని ఎలాగో అనలేదులేండి, అమ్మ రాజీనామాని పంపిస్తాడు. ఈరోజు నా ఓటర్ మహాశైలు అంటాడు, లేకపోతే నా అక్క తల్లెమ్ములు, ఆ తాత నాన్నలు, బిడ్డలు, అన్నలు ఇవన్నీ అంటాడేమో. సో ఈసారి ఎవరిని కదిలిస్తాడా, ఎవరి ప్రాణాలు పోతాయా అనుకుంటే తల్లి దాక్కున్న పరిస్థితిలో బుక్ అయిపోయింది ఓటర్ మహాశైలేనండి. సో కిస్మత్ జాగ్రత్తగా ఉండాలండి.
Okay.
సాయంత్రం నాలుగు ఐదింటి వరకు పోలింగ్ కంప్లీట్ అయ్యే వరకు కాదండి, ఐదు తర్వాత క్యూ లైన్ లో ఉంటే ఎలక్షన్ పదకొండింటి వరకు కూడా జరగాలన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. రాత్రి ఎనిమిది అయినా తొమ్మిది అయినా పదకొండు అయినా లైన్ లో నుంచున్న వాళ్ళు మొత్తం Complete అయ్యే వరకు బూత్ రన్ అవుతానే ఉంటుందండి.
Okay. Yes. Yeah Thank you very much Rajini గారు.
నమస్తే.